హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu Ideas cookings. ఇంట్లో అరటి పండ్లు తెచ్చుకున్నప్పుడు కొన్ని మిగిలినవి ఉంటే అలా పండు పండిపోతాయి కదా, అందుకే ఆ పండు పండిన అరటి పండ్లను అయితే హల్వా చేస్తున్నాను ఇప్పుడు. వాటికి కావాల్సినవి అరటి పండ్లు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, బెల్లం, యాలకుల పొడి. అరటి పండ్లను ఇట్లా తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేంపుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్ ఈ మూడు వేసి వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత అయితే ఒక కట్వర్లోకి తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ను కట్వర్లోకి తీసుకొని అదే ప్యాన్లో అరటిపండు ముక్కలను వేయాలి. వేసి ఇలా మెదుపుకుంటూ కలుపుకోవాలి. మెత్తబడే వరకు మెదుపుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తబడే వరకు కలుపుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. 2 చెంచాల బెల్లం. నేనైతే 5 అరటి పండ్లకు అయితే 2 చెంచాల బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం వేసి అయితే కలుపుకోవాలి. బాగా బెల్లం కరిగేంత వరకు సిమ్లో పెట్టుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బెల్లం కరిగిన తర్వాత వేంపిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేంపిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలిపి యాలకుల పొడి అయితే వేసుకోవాలి. చూడండి, అంతే. యాలకుల పొడి వేసుకొని అయితే స్టవ్ బంద్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కట్వర్లోకి తీసుకొని తినడమే. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. వచ్చి అయితే ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి అయితే కూర్చున్నారు. వాళ్ళకైతే సర్ప్రైజ్ చూపిస్తున్నాను. హల్వా చేసి, అరటిపండు హల్వా. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి.
क्या हुआ?
हलवा।
हलवा।
मेरा फेवरेट हलवा है।
దాల్చా.
बोलो मैं।
वाह, तुम लोग क्या खाते ले, मैं दे खाता है।
खा।
ये तो ये स्वीट है ना आपका
दे।
चिकन का क्या बोल रहे?
పండ్లు బాగా పండినప్పుడు అరటి పండ్లను ఇలా హల్వా చేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఈ పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. అదే
సూపర్.
సూపర్ ఉందంట. పండిన అరటి పండ్లను పడేయకండి. పండిన వాటిలోనే ఉంటుంది విటమిన్స్, అది అల్లనే టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.